పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ విశ్వవిద్యాలయం పైన ప్రత్యేకమైన ఫోకస్ పెట్టింది. ఈసారి బడ్జెట్లో 506 కోట్ల రూపాయల వరకు కేటాయించడం, అటు గుంటూరుకి ఇటు అమరావతికి మధ్యలో ఉన్నటువంటి లాంలో దాదాపు 516 ఎకరాల విస్తీర్ణంలో ఆచార్య NG రంగా విశ్వవిద్యాలయం ఉండడం, ఈ విశ్వవిద్యాలయాన్ని దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి అగ్రికల్చరల్ యూనివర్సిటీగా, రీసెర్చ్ బేస్డ్ సెంటర్గా డెవలప్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే ఒక పెద్ద రీసెర్చ్ సెంటర్ని డెవలప్ చేసేటువంటి ఆలోచన కూడా చేస్తుంది. గతంలో రాష్ట్ర విభజన సందర్భంలో ఇది ఒక ఉమ్మడి ఆస్తిగా రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం. అయితే విభజన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో దీన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. బాపట్ల క్యాంపస్ నుంచి మొదట అడ్మినిస్ట్రేషన్ వరకు మొదలైంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి పొంది, అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి విజ్ఞప్తిని కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం, మన్నించిన నేపథ్యంలో గతంలోనే 150 కోట్ల రూపాయలతో కొత్త క్యాంపస్ నిర్మాణానికి కేంద్రం సహకరించింది. ఆ నేపథ్యంలోనే లాంలో నిర్మాణ ప్రక్రియని 2017-18 సమయంలో ప్రారంభించారు. అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం రెండేళ్లలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్గా ఇది రూపాంతరం చెందాల్సింది. అయితే 2019లో అధికారం మారిన తర్వాత పూర్తిగా ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు దాదాపుగా దాని రూపురేఖలన్నీ పూర్తవుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలోనే ఒక ఐకానిక్ బిల్డింగ్గా తయారవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దృశ్యాలు గతంలో 2024 మార్చిలో తీసినటువంటి దృశ్యాలు అవి. లామ్కి సంబంధించినటువంటి డిజైనింగ్ విషయాన్ని చూస్తే కనుక లామ్లో ఏర్పాటు చేయబోయేటువంటి ఈ యూనివర్సిటీని ఈ విధంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన అప్పట్లో చంద్రబాబు నాయుడు చేశారు. ఆ క్రమంలోనే ఈ ఆలోచన ప్రకారం డిజైన్ని రిలీజ్ చేశారు. 2017 మేలో రిలీజ్ చేసినటువంటి డిజైన్ పనులు ప్రారంభించేసరికి 2018 వచ్చింది. క్రమంగా ఈ నిర్మాణ ప్రక్రియ ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలోనే ఈ డిజైన్లను అప్రూవ్ చేశారు. ఇది ఎవరు కూడా ఊహించినంత డిజైనింగ్, అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీ అనే సెన్స్ వచ్చే విధంగా, అది అమరావతికి కూడా కనెక్ట్ అయ్యే విధంగా ఏ రూపంలో ఈ బిల్డింగ్లు ఉంటే రెండు బిల్డింగ్ల మధ్య స్పేస్ని చూస్తే యూ ఆకారంలో ఉన్నటువంటి డిజైన్స్ ఇవి. అంటే ఈ డిజైన్స్ని ఫైనల్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పనులు ప్రారంభించి అతిపెద్ద క్యాంపస్గా దీన్ని తీర్చిదిద్దాలనుకున్నారు. అగ్రికల్చర్ షేప్లో, అంటే వ్యవసాయానికి క్లియర్గా కనిపించే విధంగా, వ్యవసాయానికి సంబంధించినటువంటి లుక్ అండ్ ఫీల్ ఉండేలాగా 9 అంతస్తుల భవనాలు ఇవి. ఇది 9 అంతస్తుల భవనం, ఇది ఒక 9 అంతస్తుల భవనం, అంటే ట్విన్ టవర్స్ లాంటి నిర్మాణం అనమాట. యూ షేప్లో చేసిన ట్విన్ టవర్స్ లాంటి నిర్మాణం ఇది. అప్పట్లో ఈ పనుల్ని త్వరగా వీలైనంత వేగంగా పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేశారు. అయితే 2018 తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య బెడిసి కొట్టడం, ఆ తర్వాత పనుల విషయంలో విపరీతమైనటువంటి జాప్యం జరగడం, ఈ నేపథ్యంలోనే చాలా వరకు ఈ పనులు ఆలస్యమైనాయి. ఇది 2024 మార్చిలో ఉన్నటువంటి కండిషన్, అంటే జస్ట్ ఎలక్షన్స్ ముందర ఉన్నటువంటి కండిషన్. అయితే దీనికే ప్రారంభోత్సవం చేయాలని వర్చువల్గా ప్రారంభించేటువంటి ప్రయత్నం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. ఆయన వర్చువల్గా ప్రారంభించినట్టు కూడా డిక్లేర్ చేశారు. అప్పుడు ఉన్నటువంటి కండిషన్ అయితే ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్ ఒకసారి చూద్దాం. ప్రస్తుతం దీని పనులు, స్ట్రక్చర్కి సంబంధించినటువంటి పనులు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. ప్రస్తుతం ఇంటీరియర్ వర్క్స్ జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ భవనానికి సంబంధించినటువంటి కనెక్టింగ్ రోడ్లని, ఇంటర్నల్ రోడ్లని మొత్తాన్ని కూడా డెవలప్ చేసేటువంటి ప్రక్రియను మొదలుపెట్టింది. టోటల్ క్యాంపస్ డెవలప్ అవ్వాలంటే కనీసం ఇంకొక ఏడాది సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రకరకాల వంగడాలకు సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్స్, బోటనీకి సంబంధించినటువంటి ప్రయోగాలు, వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించినటువంటి ప్రయోగశాలలు ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలోనే టోటల్ క్యాంపస్ డెవలప్మెంట్కి కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వేగంగా ఈ భవనాలను పూర్తి చేయడం, ఈసారి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం 506 కోట్ల రూపాయల్ని ఈ బడ్జెట్ ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి కేటాయించడం, గతంలో కేటాయించినటువంటి నిధుల విషయంలో కొన్ని అనుమానాలు, అవకతవకలు జరిగినాయనేటువంటి అనుమానాలు ఉన్న నేపథ్యంలో అంతర్గతంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ జరిపిస్తుంది. వీలైనంత వేగంగా ఈ భవనాలను పూర్తి చేసి వచ్చే 2 నెలల్లో ప్రారంభోత్సవాలకు సిద్ధం చేయాలని చెప్పని ప్రయత్నిస్తుంది. అదే జరిగితే కనుక ఈ లామ్ ఫామ్గా వ్యవహరిస్తున్నటువంటి ప్రాంతంలో Andhra Pradesh agricultural university, Acharya NG Ranga agricultural university ప్రతిష్టాత్మక సంస్థగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. అటు గుంటూరు నగరానికి ఇటు అమరావతికి కూడా నడి మధ్యలో తాడికొండకు అతి సమీపంలో ఉన్నటువంటి ప్రదేశం, పైగా సువిశాలమైనటువంటి 500కు పైగా ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి సంస్థ కాబట్టి దీని ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి విద్య వ్యవసాయ రంగంలో ప్రయోగాల సంస్థగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.